Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు రెసిపీ వచ్చేసి సకినాలు. సంక్రాంతి అనగానే తెలంగాణ సైడ్ ఫస్ట్ చేసే థింగ్ వచ్చేసి సకినాలండి. సో నేను ఆ రెసిపీ ఈరోజు చూపించబోతున్నాను. దానికోసం ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలి. రైస్ ఒక టూ టు త్రీ కప్స్ అలా నానబెట్టుకోండి. ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. సకినాలకి ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అన్నీ వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక క్లాత్ మీద కొంచెం తడారిపోయేంత వరకు ఉంచి ఆ తర్వాత మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీవర్ తీసుకొని మొత్తం స్టీవ్ చేసుకోవాలి. అదే మొత్తం జల్లెడ పట్టుకోవాలి పిండిని మెత్తగా ఉండేలాగా. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మొత్తం జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత ఇందులో నువ్వులు, వాము, అదే అజ్వైని సీడ్స్, ఉప్పు, అదే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా డ్రై పిండి అంతా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక క్లాత్ వేసి పెట్టుకున్నాను, ఎందుకంటే సకినాలు పోసుకోవడానికి క్లాత్ పైన పోయాలి. నేను ఒక కాటన్ క్లాత్ వేసుకొని దానిపైన ఇలా సకినాలు పోసుకుంటున్నాను, అదే చుట్టుకుంటున్నాను. ఇది నేను చిన్నప్పుడు ఇలా నేర్చుకున్నాను సకినాలు మా ఇంట్లో. ఇలా చుట్టుకోవాలి. సో అన్నీ చుట్టుకున్న తర్వాత వీటిని ఆరనివ్వాలి. కొంచెం ఆరిన తర్వాత ఒక ప్లేట్ పైనకి తీసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ప్లేట్ పైనకి. ఇప్పుడు నేను ఈ ఈ ఇమేజ్లో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక ప్లేట్ పైనకి ఒకదానిపైన ఒకటి అలా పెట్టుకొని తీసుకోవాలి. నార్మల్గా నా గారెలు తీసినట్టుగా ఇవి రావు. సో ఒక స్పూన్తో తీసుకోవాలి. అండ్ ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో ఇలా కాల్చుకోవాలి. ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కాలి. మంచిగా వేడైన తర్వాత కాల్చుకోవాలి. కాల్చుకొని ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే ఇంకా సకినాలు మొత్తం కా అయిపోతాయి. సో తీసేసి పక్కన పెట్టుకోవాలి. అంతే, సకినాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe.